V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు జీటీఏ ఫౌండర్ అయిన విశ్వేశ్వర రెడ్డి గారు. సార్తో మాట్లాడుతూ ముఖ్యంగా ట్రంప్ విధించబోతున్న ట్రేడ్ వార్స్ గురించి. Hi sir.
నమస్కారం.
సార్, జనరల్గా కంట్రీస్ మధ్య వార్ అనేది ఒకప్పుడు ఉండేవి, తర్వాత అది బయో వార్ వస్తుందేమో అంటే వైరస్ రూపంలో అనేది కాస్త ప్రెజంప్షన్స్ జరిగినాయి. బట్ రైట్ now Trump అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో ఒక గేమ్ చేంజర్, ఒక బిజినెస్ మైండ్ సెట్ ఉన్న పర్సన్, కంట్రీస్ మీద ట్రేడ్ వార్స్ అనేవి స్టార్ట్ చేశాడు ఆయన. ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ మీద హెవీ ఛార్జెస్ అనేవి ఇంపోజ్ చేయడం ఎందుకు ఆయన ఇలా చేస్తున్నారో, దానికి గల రీజన్స్ ఏంటి, ఏం జరగవచ్చు ఇన్ ఫ్యూచర్?
ఇప్పుడు గుడ్ క్వశ్చన్. ఇది యాక్చువల్ ఏంటంటే గ్లోబలైజేషన్ ఎకానమీ స్టార్ట్ అయింది ఇప్పుడు వరల్డ్లో. ట్రేడ్ ఒకప్పుడు మనం అంటే ట్రెడిషనల్గా ఇండియాలో ఎలా ఉంటుంది, మనకు రైతులు వడ్లు పండించి దాన్ని ట్రేడ్గా వాడేవాళ్ళు. మనకు ఇయర్ లాంగ్లో పనిచేసిన వాళ్ళందరికీ మనకు అది వచ్చిన తర్వాత, అంటే వన్స్ the produce వచ్చిన తర్వాత, పంట వచ్చిన తర్వాత దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు. That is a mode of exchanging the trade, అంతే కదా.
అవును.
ఒకప్పుడు వడ్లు ఆర్ బియ్యం రూపకంగా మనం ట్రేడ్ ఇచ్చేవాళ్ళం క్యాష్ లేనప్పుడు ఒకప్పుడు హిస్టారికల్. Now the currency వచ్చింది, కరెన్సీ తర్వాత డిజిటల్ కరెన్సీ వచ్చింది. ఇప్పుడు మీకు తెలుసు కదా క్రిప్టో కరెన్సీ వచ్చింది.
అవును.
అంటే you know what I'm saying, the how it is progressing in the economics. అట్లనే ప్రతి కంట్రీకి కూడా, అంటే ఎలా అయితే మన ఊర్లో జరుగుతుందో అది వరల్డ్లో కూడా జరుగుతుంది. వరల్డ్లో వేరియస్ కంట్రీస్లో ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క స్ట్రెంగ్త్ ఉంటుంది. ఒక దగ్గర మంచి కాఫీ పండుతుంది, అంటే I mean beans పండుతాయి. ఒక దగ్గర మంచి cars, they produce the cars to send the export import policy. So America కూడా కొన్ని ఇంటర్నల్ స్ట్రెంగ్స్ ఉంటాయి, కొన్ని వీక్నెసెస్ ఉంటాయి. ఇప్పుడు మన కంట్రీలో ఎగుమతులు దిగుమతులు అంటారు కదా, ఆ లైన్లో తీసుకున్నప్పుడు ఈ ఫైనాన్సెస్ ఎక్కడ ప్లే చేస్తుంటాయి అంటే ట్రేడింగ్ అండ్ ఎక్స్చేంజింగ్లో. మనకి ఏం స్ట్రెంగ్త్ ఉంటుంది? ఇప్పుడు మన ఎగ్జాంపుల్ ఒకటి చెప్తే గల్ఫ్ కంట్రీస్లో ఉంది. గల్ఫ్ కంట్రీస్ నుంచి ఏమొస్తుంది? మన గ్యాస్ వస్తుంది. అమెరికాలో ఎక్కడంటే ఒక 2 స్పెసిఫిక్ స్టేట్స్లలో ప్లెంటీ ఆఫ్ గ్యాస్ ఉంది, అంటే I mean petroleum. అమెరికాలో గ్యాస్ని, పెట్రోల్ని గ్యాస్ అంటాం. అలాస్కా స్టేట్ ఉంటుంది, అది యాక్చువల్గా రష్యన్కి అనుబంధంగా ఉండే దాన్ని మనం కెనడాకు అనుబంధ ఉన్న కనెక్ట్ అటువైపు వస్తుంటుంది, అంటే దాన్ని తీసుకొని పెట్టుకున్నారు. అందులో చాలా నిల్వలు ఉన్నాయి. హ్యూస్టన్ టెక్సస్ ఉంటుంది, హ్యూస్టన్ కింద ఆఫ్షోర్ డ్రిల్లింగ్ ఉంటుంది, ఇన్లాండ్ డ్రిల్లింగ్, ఆఫ్షోర్ డ్రిల్లింగ్ అంటే సముద్ర గర్భంలో నుంచి డ్రిల్ చేసి గ్యాస్ తీసుకొస్తారు. ఇక్కడ ఇన్ హౌస్ అంటే మెయిన్ ల్యాండ్ అంటే ఇప్పుడు టెక్సస్, న్యూ మెక్సికో, అరిజోనా ఏరియాస్లో కూడా డ్రిల్ చేస్తుంటారు చాలా వేల ఎకరాలలో. ఇప్పటికీ as of now they open drilling. Even Columbus Ohio ఏరియాలో కూడా వెల్స్ ఉంటాయి, అక్కడ చేస్తారు. ఇప్పుడు ఏం చెప్పారు అమెరికా ట్రంప్ ఏమంటారంటే, మాకు మీ గ్యాస్ వద్దు, I don't want your gas to buy. ఏది ఇది గల్ఫ్ కంట్రీస్ ఉన్నాయి కదా, GCC countries, Gulf Cooperation Council అని ఒకటి ఉంటుంది, అలా 8 కంట్రీస్ ఏమో ఉంటాయి. సో వాళ్ళతో యూజువల్గా ట్రేడ్ బిజినెస్ మీటింగ్స్ అవుతాయి. అందులో ఏమన్నారు, మాకు మీ గ్యాస్ వద్దన్నారు. ఇప్పుడు ఏదో $100 బ్యారెల్ ఉంది అనుకోండి, వాళ్ళు ఏంటారు, మనం 90 కన్నా తీసుకోమని చెప్తారు. లేదు నాకు వద్దు అంటారు. అమెరికా ఇలా చెప్తుంది, 70 అంటారు, అంటే తగ్గుకుంటూ వస్తారు. ఇప్పుడు నాకు ఏంటంటే America is the biggest user, మీకు తెలుసు కదా. అమెరికాలో మాకు ఇది లేదు, స్పీడ్ సూపర్ స్పీడ్ ఇవి లేవు, ట్రైన్స్ లేవు. మీరు జపాన్లో అక్కడికి వస్తే 400 మైల్స్, 500 మైల్స్ స్పీడ్స్తో వెళ్తే ట్రైన్లు ఉంటాయి. Whereas America is not introducing that. మీకు ఎప్పుడు చూసి ఉంటారు కదా, ఇప్పుడు సింగపూర్లో కానీ వేరే ఏదో కంట్రీస్లో బుల్లెట్ ట్రైన్స్ ఉండవు.
బుల్లెట్ ట్రైన్స్ కానీ.
చైనాలో కానీ, చైనా కూడా పెద్ద కంట్రీ, అమెరికా కూడా పెద్ద కంట్రీ, కానీ బుల్లెట్ ట్రైన్స్ ఇంట్రడ్యూస్ ఎందుకు చేయలేదంటే ఈ గ్యాస్ లాబీస్టులు దాన్ని రానియకుండా చేస్తారు అన్నట్టు. సో ఇటు ఈస్ట్లో వాషింగ్టన్ డీసీ నుంచి లాస్ ఏంజల్స్ వరకు వెళ్ళాలంటే bullet trains super fast sonic పెట్టొచ్చు, కానీ పెట్టలేదు. ఎందుకంటే gas lobby will play role. So వేరే ఇప్పుడు ఏంది, వాళ్ళు 50కి వస్తారు. ఇప్పుడు మనకు ఎక్కడైతే పంట ఉందనుకో, దాని ప్రొడ్యూషన్ తగ్గకపోతే టమాటాలు ఇవాళ చూస్తే టమాటాల రేట్ ఎట్లా తగ్గిపోయా చూస్తారు కదా. సో గ్యాస్ తీసుకొచ్చి $50 పెట్టాక ఏమంటాడంటే ఇప్పుడు నేను కొంటా అంటాడు. This is the trade business deal. ఆయన దగ్గర గ్యాస్ ఉంది, పెట్టుకొని చేయడం అన్నట్టు. సో అట్లనే ఫారెన్ కంట్రీస్ నుంచి కూడా వేరియస్ రూపకంగా వస్తాయి. మా దగ్గర home grown, outside grown. So ఆ ఎక్స్చేంజింగ్ ఆ పాలసీలో కంట్రీకి స్ట్రెంత్స్ ఉంటాయి కాబట్టి ట్రేడ్ చేయగలుగుతాడు.
అవును.
ఇఫ్ జీరో ఉందనుకోండి, నా దగ్గర గ్యాస్ లేకపోతే I cannot do it. మీరు ఏ రేటుకి పెడితే నేను ఆ రేటుకి పెట్టి కొనాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే కంట్రీ సెల్ఫ్ సఫిషియంట్ అయిందనుకోండి, అప్పుడు ఇబ్బంది ఉండదు. Now that country America has resources, America country has everything. Now they want to open up. ఇప్పటిదాకా ఏం చేస్తుందంటే వరల్డ్ ఎగ్జాస్ట్ కావాలి, వాళ్ళు మా దగ్గర ఉండాలి అంటే ఏం చేస్తారు, వాళ్ళ దగ్గర ఉన్న రిసోర్స్ని లాగేస్తుంటుంది. America is good at that. ఇప్పుడు జరుగుతుంది అదే. అమెరికా ఏం చేస్తుంటే వరల్డ్లో ఎక్కడైతే న్యాచురల్ రిసోర్స్ ఉన్నాయో అక్కడ CIA ఉంటుంది, సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అని ఉంటుంది అమెరికా. అదేం చేస్తుందంటే ఎవ్రీ మినిట్ ప్రతి దేశంలో ఏం జరుగుతుంది, ఎకనామిక్స్ ఏం జరుగుతుంది, పొలిటికల్గా ఇన్స్టెబిలిటీ ఉంది, న్యాచురల్ రిసోర్సెస్ ఏముంది, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఏముంది, ఆపోజిషన్ పార్టీస్ ప్లే చేస్తుంది అనేది ఎవ్రీ మినిట్ వాళ్ళ దగ్గర క్యాప్చర్ చేస్తారు డేటా. దాన్ని తీసుకుని దాని బేస్డ్ మీద ప్రెసిడెంట్కి రిపోర్ట్ ఇస్తారు. ఇక్కడ కూడా PMO CMO type, అక్కడ కూడా వైట్ హౌస్ ఆఫీస్ ఉంటుంది, వైట్ హౌస్ కానీ ఈ క్యాపిటల్ హిల్. వాళ్ళకి ఇచ్చిన రిపోర్ట్ని బేస్డ్ మీద ఆ కంట్రీతో ట్రేడ్ ట్రాన్సాక్షన్ చేస్తుంటుంది. అంటే మిమ్మల్ని పిలుస్తుంది కంట్రీకి వైట్ హౌస్ మీటింగ్ రమ్మంటుంది. అప్పుడు చెప్తారు మీ దగ్గర ఈ రిసోర్సెస్ ఉన్నాయి, మీకు తెలవని విషయాలు కూడా మేము మీకు షేర్ చేస్తాం.
ముఖ్యంగా ట్రంప్ కూడా ఫాసిల్ ఫ్యూయల్స్ మీద మళ్ళీ ఫోకస్ చేస్తున్నట్టు ఆల్రెడీ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అదే కంట్రీలో ఉన్న ఫాసిల్ ఫ్యూయల్స్ని తవ్వకాలకు సంబంధించి, అంటే ఆయిల్స్ పరంగా ఆయన ఈ డెసిషన్ ఆల్రెడీ ముందుగా నుంచే పెట్టుకుని ఉన్నాడంటారా?
కరెక్ట్. సో టిపికల్గా is a shrewd business man, is not a politician. So ఇప్పుడున్న ట్రంప్, తర్వాత మన ఇలాన్ మస్క్ అండ్ వివేక్ రామస్వామి, అందరు ష్రూడ్ బిజినెస్ మ్యాన్లు అంటారు. They know how to do deal with business. ఇప్పుడు బిజినెస్లో ఏముంటుంది, it's a negotiation and is a deal. మన ఇద్దరి మధ్యన if you want trade business deal, వాళ్ళకి చాలా స్ట్రాటజిక్ బిజినెస్ డీల్ చేస్తారు. డీల్ ఆర్ నో డీల్ అని ఒక పెద్ద ప్రోగ్రామ్ ఉంటుంది, you can see in the YouTube. So he has very powerful strength. Historical వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ నుంచి కూడా బిజినెస్ చేస్తుంటారు వాళ్ళు. సో టిపికల్ ఆయనకి ఏదో మూడు వచ్చింది, I want be a politician and he became a politician now. So in every సెక్టర్లో కూడా వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. ఇప్పుడు ట్రంప్ టవర్స్ వచ్చాయి, తర్వాత ట్రంప్ మీడియా వచ్చింది. లాస్ట్ టైం ట్విట్టర్లో ఆయన తీసేస్తే ఆయన he created another This thing. And దానికోసం నేను వాడుకున్నారు, ఇలాంటి మస్క్ను వాడుకొని మొత్తం కొనేసి తెలుసు కదా. ఇప్పుడు ఎక్స్ వచ్చింది, ఇది before it was Twitter, now it is X.
Twitter.
So in similar lines they know how to do business with the globe, not only America, not only India. So we have good relation with ఇండియాకున్న అమెరికా ఉన్న రిలేషన్స్ అని there is an opportunities ఉన్నాయి. ఇప్పుడు మనకున్న స్ట్రెంత్ ఏంటంటే human resources, the young talent ఇండియాలో ఉంది. సో మనం we can trade young talent. ఇప్పుడు వరల్డ్లో చూస్తే నేను I visit Caribbean islands, I go to South America. Caribbean ఐలాండ్స్లో కూడా మన వాళ్ళు వెళ్ళి టూరిజంలో ఉన్నారు. మన వాళ్ళు ఏంటంటే వరల్డ్ వైడ్ సర్వీస్ ఇండస్ట్రీ ఉంటుంది కదా, హ్యూమన్ సర్వీస్ ఇండస్ట్రీ.
అవును.
మన వాళ్ళలాగా కష్టపడి పనిచేసి టైం ఇచ్చి వాలంటరీ ఇచ్చి వీకెండ్ అక్కడ పనిచేయరు. మన వాళ్ళు వీకెండ్ అయినా పనిచేస్తారు.
అవును.
You know what I'm saying, the commitment towards it. మన వాళ్ళు డాక్టర్స్ కూడా చాలామంది 24 గంటలు పనిచేస్తారు, సర్జరీస్ ఉంటాయి, ఓవర్ నైట్ పనిచేస్తారు. అమెరికన్స్ చేయరు అట్లా. అట్లా వరల్డ్లో కూడా కొన్ని కంట్రీస్కి ఉన్న వాళ్ళ స్పెసిఫిక్ ఫ్యామిలీ వాల్యూస్ అనుకోండి, వాటి వాటితో చేయలేరు. సో మనకున్న స్ట్రెంత్తోని వాళ్ళు యూజ్ చేసుకుంటారు. చాలా కంట్రీస్లో ఎదిగి ఎదిగి వాళ్ళ మన వాళ్ళు ఏం చేస్తారు, ఆ కంట్రీని డామినేట్ చేసే స్థాయికి. వాళ్ళ జమైకాలో కూడా బాగుంది, మాంటిగోబేలో ఉంది టూరిజం ఇండస్ట్రీ, కింగ్స్టన్లో ఉంది, అంటే యూనమిట్, అంటే ఎవ్రీవేర్ మన వాళ్ళు వెళ్తున్నారు, మైగ్రేషన్లో ఎంప్లాయ్మెంట్ తీసుకుంటున్నారు, ట్రేడ్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. ఇప్పుడు కామర్స్లో కొన్ని కంట్రీస్ ఏం చేస్తాయంటే ప్రోగ్రామ్స్ ఇంట్రడ్యూస్ చేస్తాయి, వర్క్ వీసాలు. ఇప్పుడు EB-5 అని అమెరికాలో ఒకటి ఉంటుంది.
అవును.
If you bring $800,000 you will get a green card, open, it's open. తర్వాత if you bring something 10 employment, you create 10 employment, you will get a green card, investor visa, EB-5 అంటారు దాన్ని, EB-5.
Investor visa.
అదేవిధంగా కొన్ని కంట్రీస్ ఏం చేస్తారంటే సిటిజన్షిప్ ఇచ్చేస్తుంది మీకు direct.
Okay.
You put $250,000, you get our green citizenship.
అక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసినట్లయితే.
కంట్రీకి మీరు డబ్బు తీసుకురండి, new money, it's should be a brand new money. మళ్ళీ ఇందులో కూడా మన వాళ్ళు ఏం చేస్తున్నారు ఇండియన్స్, మళ్ళీ దీనికి వక్ర మార్గాలు వెతుకుతున్నారు. సో అది ప్రాబ్లం అవుతుంది. అంతే తప్ప ప్రతి కంట్రీ కూడా మేము ఎడ్యుకేట్ చేయడానికి ఉన్నాం. Please follow the education and you comfortable settle down. Why you want short cuts? ఇప్పుడు ఎప్పుడైనా ఏం చెప్తారు, we want to welcome officers, not the thieves, అంతే కదా. ప్రతి కంట్రీలో కూడా ఇప్పుడు వరల్డ్ చిన్న చిన్న ఐలాండ్ కంట్రీస్ కూడా, I travel across the globe, కంట్రీస్లో కూడా వాళ్ళు they want to build the infrastructure, they want to build. ఇప్పుడు పార్లమెంట్ లేదు అక్కడ అనుకోండి, కొత్త పార్లమెంట్ కడతారు, కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్, కొత్త రోడ్లు వేసుకుంటారు. ఇవన్నీ వేయడానికి ఎవరు పని చేయాలి? కంట్రీ వాడు పని చేయడు, బయట నుంచి వచ్చినట్టు చేయాలి. ఎగ్జాంపుల్ ఇప్పుడు చూస్తే మనం గల్ఫ్ కంట్రీలో వెళ్ళి ఆ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎవరు కట్టారు?
ట్రూ. ట్రూ.
గల్ఫ్, నిజామాబాదు, కరీంనగర్, తూర్పుగోదావరి జిల్లా, రాజంపేట, ఆదిలాబాదు, ఈ వీటి నుంచి వెళ్ళిన వాళ్ళు అంత పెద్దగా కష్టపడుతున్నారు. I went last week, I was in Muscat. మస్కట్లో మొత్తం తిరిగేసి వచ్చాను నేను, అన్ని ప్లేసెస్కి వెళ్ళాను, క్యాంప్లోకి వెళ్ళాము. I looked at with my eyes, బ్యూటిఫుల్గా రోడ్స్ ఉన్నాయి, అసలు క్లెన్లీ సిటీ. ఇంత మంచి ఎవరు మెయింటైన్ చేస్తున్నారు? వాడు చేయట్లేదు, మొత్తం మనల్నే చేస్తున్నారు అక్కడ.
సో రైట్ ఆపర్చునిటీని ఒక రాజమార్గంలోనే సంపాదించుకోమని మీరు చెప్తున్నారు. And at the same time Trump trade war తీసుకున్నా సరే అది అయితే ప్రస్తుతం వేరే కంట్రీస్ని కొంచెం భారీగానే ఇంపాక్ట్ చేస్తూ ఉంది. బట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. అండ్ మీకు ఏ డౌట్ ఉన్నా సరే డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి మీరు సార్ యొక్క ఎక్సలెన్సీతో హెల్ప్ తీసుకోవచ్చు. సో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దామండి. Thank you so much sir.
Thank you very much.